హలో నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఒక గుట్ట పైన ఒక రంగనాథ స్వామి దేవాలయం ఉంది.
ನಾನು MLA ಆದ್ರೆ ಗ್ಯಾರಂಟಿ.
చాలా పురాతనమైన దేవాలయం ఇది.
ಚೆನ್ನಾಗಿದಲ್ಲ ಸೀನು?
ఒక చిన్న దేవాలయము గుట్ట ఇది. గుట్ట పైన సుమారుగా ఒక 40 మెట్లు ఉంటాయి, అంతే 50 మెట్లు. ఇది మన హిందూపురంలో బిట్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ వెనక సైడ్ ఉంది ఇది.
ಹಾಂ.
చూడండి, ఇదే ఆ కొండ. అక్కడ మంటపం కనిపిస్తుంది కదా, ఆ మంటపం దగ్గర ఒక గుహలో స్వామి వెలిసినాడు. చూడండి, చుట్టూ అద్భుతంగా ఉంది సీన్స్. చిన్న గుట్ట పైన వెలిసినటువంటి రంగనాథ స్వామి ఆలయము. ఒక గుహలో స్వామి ఇక్కడ వెలిసినాడు. ఇక్కడ కొంచెం రూట్ లేదు సరిగా. బిట్ కాలేజ్ పక్కలో నుంచి ఒక సందు వస్తుంది, మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్డు లోపల నుంచి మీరు వస్తే ఈ గుట్టకు చేరుకోవచ్చు. టూ వీలర్లో రావచ్చు, కారు వచ్చేదానికి వీలయ్యలేదు. గుట్ట పైనకి నడుచుకొని రావాలా.
ಹಾಂ.
ఇదే చూడండి ఆ గుట్ట.
ಸರ್ಕೆವಲ್ಲ.
ఈ మంటపం ఒకటి. మంటపం కొంచెం ముందు వెళ్తే ఇక్కడ సున్నం కొట్టినారు. ఇక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళకి. ఆ బండరాళ్ళ పక్కలోనే మనకి ఒక గుహ ఉంది.
ಇಲ್ಲೇ ಆಗೋಯ್ತು, ಅದೇ ಇದೆ.
ఆ గుహలోనే మీకు స్వామి రంగనాథ స్వామి గుహలో వెలిసినాడు ఉద్భవమూర్తిగా.
ಹ್ಞೂ.
ఇదే ఆ గుహ చూడండి. లోపల మీకు చూస్తే ఇక్కడ కనిపిస్తుంది మనకి.